మిథునం రాశి ఈరోజు రాశి ఫలాలు నవంబర్ నాలుగు. హలో మిథున రాశివారు, ఈరోజు మీకోసం నేను తీసుకొచ్చిన డై హోరోస్కోప్ చూస్తూ ముందుకు సాగ్దాం. ఈరోజు మిథునం వారికి కొత్త ఇన్స్పిరేషన్ వచ్చాకుండా ఉండదు. ప్రేమ విషయాలు మనసుకు సంతోషం ఇస్తాయి. కుటుంబ సభ్యులను ఆలాలు చేయడానికి ఇది ఒక మంచి సమయం. అంతేకాకుండా పాత గొడవలు తొలగిపోవచ్చు. ప్లాన్ చేసిన పనుల్లో మెరుగైన విజయం కోసం శ్రద్ధ పెంచాలి. వృత్తిలో కొత్త అవకాశాలు కనిపించొచ్చు. ఆర్థిక పరిస్థితి బాగుంటుంది. అయితే పెద్ద డిసిషన్లు తీసుకునేటప్పుడు జాగ్రత్త. ఆరోగ్యం విషయంలో సాధారణ బాగా ఉంటారు. తక్కువ శారీరక కష్టాలు ఉండొచ్చు కాబట్టి జాగ్రత్త. మెంటల్ కళ్యాణానికి ధ్యానం, యోగా నచ్చదు అయితేగాని కొంత విశ్రాంతి తీసుకోవడం మంచిది. మీ అనుభవం ఎలా ఉందో మాకు తెలపండి. మీకోసం ప్రతిరోజూ కొత్త జ్యోతిష్య సూచనలు అందిస్తున్నాం. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇది మీ తెలుగు జ్యోతిష్యవాణి, మీ అదృష్టం చెప్పే మిత్రురాలు. మేమి చెప్పాల్సిన మాట, ప్రతిదీ నాకు పైనే ఆధారపడదు. మీ కృషితో మీరు ఫలితాలు పొందేస్తారు. ధైర్యంగా ముందుకు సాగండి. బతుకు మీ చేతుల్లోనే. ఈరోజు పూజించాల్సిన దేవుడు లార్డ్ హనుమాన్. శుభరంగు నీలం. శుభ సంఖ్య ఐదు. ఈరోజు మీకు జరిగే అవకాశం unexpected financial gain or bonus. Mithuna రాశివారు, మీ రోజు సూపర్గా సాగాలి. ఇలా మిగతా రాశుల కోసం కూడా సంభాషిద్దాం. Thanks for watching.